గురువారం సాయంత్రం రుద్రూరు మండల కేంద్రంలో మోస్రా, చందూర్, వర్ని, రుద్రూర్, కోటగిర్, పోతంగల్ మండలాలకు చెందిన 206 మంది లబ్ధిదారులకు కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను బాన్సువాడ శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ హయాంలో పేదింటి ఆడపడుచుల పెళ్లి సమయంలో ఆర్థిక సహాయం అందించాలని మంచి ఉద్దేశంతో ఈ పథకం ప్రవేశపెట్టడం జరిగిందని, బాన్సువాడ నియోజకవర్గంలో 15,000 మందికి 130 కోట్లు ఇప్పటివరకు పంపిణీ చేయడం జరిగిందని ఆయన తెలియజేశారు.
గ్రామం పెంచ నేతి గంగమణి శంకోర
ఈ కార్యక్రమంలో బోధన్ ఆర్డీఓ రాజాగౌడ్, రుద్రూరు తహసీల్దార్ వెంకటేశ్వర్లు, ఎంపీపీ అక్కపల్లి సుజాత, నాగేందర్ తదితరులు పాల్గొన్నారు.
జాకోర వాళ్ళు పైకి రండి. జాకోర కట్క వజ్రాబాయ్, కైత అంజవ్వ, నిసా బేగం వర్ణి, షేక్ మెహరూనిసా బేగం వర్ణి.
ఎన్నికల ఫలితాలు ప్రకటించారు. ఆ ఫలితాల ప్రకారంగా మీ అందరి సహకారంతో, మీ అందరి ఆశీర్వాదంతో మరొకసారి నన్ను మీ శాసనసభ్యుడిగా గెలిపించినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. సరే, కొంత కష్టమైనా బాధైనా మీ అందరి ఆశీర్వాదంతో గెలవడం జరిగింది. ఈనాడు ఒకటే కాదు, 1994 నుంచి 2023 ఈ 30 ఏళ్ల సుదీర్ఘ కాలంలో ఒక 5 ఏళ్ళు మాత్రం నేను ఎమ్మెల్యేగా లేను. మీ అందరి దయతో 94లో గెలిచినాం, 99లో గెలిచినాం, 2004లో ఓడిపోయి మళ్ళీ 2009లో గెలిపించారు. నేను టీడీపీకి రాజీనామా చేసి తెలంగాణ పార్టీ చేరిన తర్వాత బై ఎలక్షన్ జరిగితే 2011లో మళ్ళీ గెలిపించారు. తెలంగాణ వచ్చిన తర్వాత 2014లో గెలిపించారు, 2018లో గెలిపించారు, మళ్ళీ ఇప్పుడు 2023లో కూడా మళ్ళీ గెలిపించారు. అందుకే గత ప్రభుత్వంలో మన ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ఉన్నప్పుడు, నేను మంత్రిగా స్పీకర్గా పదవిలో ఉన్నప్పుడు బాన్సువాడ కాన్స్టిట్యున్సీలో ఇప్పుడు కళ్యాణ లక్ష్మి ఉంది, షాదీ ముబారక్ ఉంది. 15,000 మందికి సెప్టెంబర్ చివరి నాటికి, అక్టోబర్ నవంబర్కి లెక్కన లేదు, సెప్టెంబర్ చివరి నాటికి మన కాన్స్టిట్యున్సీలో 15,000 మందికి కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు పంపించేశాం.
దాని విలువ దగ్గర దగ్గర 130 కోట్లు ఉంటుంది. ఇప్పుడు ఇచ్చేది కాక సెప్టెంబర్ వరకే, ఇంకా అక్టోబర్, నవంబర్, డిసెంబర్. ఆ విధంగా 15,000 మందికి కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు ఇచ్చాం. ఇల్లు లేనటువంటి వారికి వేరే నియోజకవర్గాలలో, పక్క నియోజకవర్గాల్లో 1400 కూడా కట్టలేకపోయారు. బాగా కష్టపడి.